Warangal నగరం నందు కూరగాయల మార్కెట్ వద్ద వీరికి లక్షల రూపాయల విలువగల ఇంటిని తన రాజకీయ మరియు రౌడీ బలంతో చిన్న గోపి ఆ ఇంటిని అమ్ముకుని తన తమ్ముడైన గొంతికు మోహన్ రెడ్డికి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా కుటుంబ సభ్యులందరినీ భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. చిన్న గోపి తన కుటుంబం, తన పిల్లలు అని వ్యక్తిగత స్వార్థంతో తన తల్లిదండ్రుల్ని, అక్క చెల్లెల, తమ్ముడిని పట్టించుకోకుండా కోట్ల రూపాయలు విలువ చేసే ఇంటిని అమ్ముకుని తనకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల పట్ల, అక్క చెల్లెళ్ల పట్ల, తమ్ముడి పట్ల ఎంతో దురుసుగా ప్రవర్తిస్తున్న కన్న తల్లిదండ్రులకు పట్టించుకోలేదన్నారు. గత బుధవారం తన తల్లి అనారోగ్యంతో బాధపడుతూ మరణించినా కానీ తల్లిని చివరి చూపు చూడడానికి కూడా రాలేదన్నారు. శనివారం జన్మనిచ్చిన తల్లి వెంకట నరసమ్మ దశదిన కర్మకు కూడా రాకుండా కుటుంబ సభ్యులను ఎంతో మనోవేదన గురి చేయడం జరిగిందని తెలిపారు.
మేము ఇంటికి ముగ్గురు అన్నదమ్ములము.
స్టార్ట్.
నా పేరు గొంతి మోహన్ రెడ్డి, మా నాన్న పేరు గొంతి జనార్దన్ రెడ్డి, తల్లి పేరు గొంతి వెంకట నరసమ్మ. మేము ఐదుగురు అక్క చెల్లెళ్ళం, ముగ్గురు అన్నదమ్ములం. అయితే ఒక అతన్ని అంతకుముందే మా గొంతి గోపాల్ రెడ్డి అంటే ఈ భూమి మీద ఎవరికి తెలియదు, వాడి పేరు కూడా మార్చుకున్నాడు, కులం మార్చుకున్నాడు. చిన్న గోపి అంటే అందరికీ అపరిచితుడు, అందరికీ తెలుసు. పేరు వచ్చిన గుండా, రౌడీ, కొంపలు ముంచేటోడు అని తెలుసు అందరికీ. చిన్న గోపి అని పేరు పెట్టుకున్నాడు. సేమ్ తల్లిని కొట్టిండు, అక్క చెల్లెళ్ళని కొట్టిండు. వాడిని పెళ్ళైనప్పటికీ మా ఇంటికి లేదు, ఉన్న ఆస్తిపాస్తులన్నీ దొబ్బిండు ఎక్కడెక్కడ. మాది వరంగల్ బస్ స్టాండ్కి వెళ్ళి వస్తా అంటే ఓ రోడ్డు, అక్కడికి వెళ్ళి రోడ్డు పడ్డది. దాని వంతుకు మాకు బాల సముద్రంలో 1000 గదాల జాగిచ్చిండు, 2 కోట్ల రూపాయలు వచ్చినాయి, అవన్నీ దొబ్బిండు. కాశీబుగ్గల మా తాతల ముత్తాతల ఆస్తి అది. కుప్పల గుట్టకు మా తాతలు స్థిరాస్తులు అవన్నీ. మా గీసుకొండ ప్రాపర్ అయితే ఆడ భూములు కూడా మా తాతల ప్రాపర్టీయే, అన్నీ అమ్ముకొని మా నాన్న అమ్మిండు దొంగసాటుగా అని చెప్పి దొంగ సంతకాలు పెట్టించిండు. నాన్నకు కూడా ఒకసారి గుండెపోటు వస్తే హైదరాబాద్ తీసుకుపోతానని తీసుకుపోయి కొట్టి దొంగ సంతకాలు పెట్టించిండు. తదనంతరం నాన్న ఇంటికి వచ్చినాక నన్ను కొట్టిండు కొట్టిండు సంతకాలు పెట్టించిండు అనుకుని చనిపోయిండు. ఇక అప్పుడు మాకు ఇంటికి పెద్ద కదా అని మేము కూడా మాట్లాడలే. అతని గుండాయిజం రౌడీజం ఇప్పటికి కూడా మేము భయపడుతున్నాను. ఇప్పటికైనా నాకు ప్రాణాపాయం ఉన్నది. చాలాసార్లు ఈ మధ్యలో కూడా నా మీద ఆ హత్య ప్రయత్నం చేసిండు. మాకు నా కన్న తల్లి చనిపోయిందంటే నేను షిరిడీలు ఉన్నా అని చెప్పి మన గుండెటి నరేందర్ అన్న, పెద్ద గోపి, వీళ్ళందరూ అతనితో తిరిగే స్నేహితులందరూ ఫోన్ చేసినా కూడా నేను షిరిడీలు ఉన్నా అంటే కన్న తల్లి చనిపోయినప్పుడు షిరిడీలో సమాజంలో తిరగనీయద్దు, ఇటువంటి వాళ్ళు సమాజంలో ఉండనీయద్దు, ఇటువంటి వాళ్ళు చూసి ఇంకా 10 మంది తయారవుతారు. రోడ్డు.
కూడా మాకు ఏ కొంచెం న్యాయం జరుగుతలేదు. అమ్మ పేరు మీద కూడా మెయింటెనెన్స్ కేసు వేసినాము. వేస్తే అమ్మకు కూడా నేను అసలు నా దగ్గర ఏం లేదు, నేను కూలి పని చేసుకుంటానా అని చెప్పేసి అమ్మకు కూడా రూపాయి ఇవ్వలేదు. అమ్మను కూడా పుట్టి అమ్మ దగ్గర వీళ్ళు ఉన్నప్పటి నుంచి అమ్మ దగ్గరనే ఉంటున్నది. అమ్మను ఒక్కరోజు 100 రూపాయల మందులు అనేది తెలియదు మన చేత, అసలు ఏం లేదు. అమ్మను కూడా ఒక్కసారి చూడలేదు. ఇప్పుడు కనీసం చచ్చిపోయిండు అని చెప్తే కూడా వాడు రాలేదు. నేను షిరిడీలో ఉన్నా అని చెప్పిండట. అంత పాపాత్ముడు ఎక్కడ నన్ను ఉంటాడా అని చెప్పి ఇంటికి తాళాలు వేసుకొని రాత్రి రాత్రే ఇక్కడ నుండి మా వాట్సాప్లో అన్నీ చూసేసి ఫోటోలు స్టేటస్లో పెడితే చూసి ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేస్తే ఇంటికి తాళాలు వేసుకొని వెళ్ళిపోయిండట.
బాగా భరించలేక ఆత్మహత్య చేసుకున్నది. రెండో పెళ్లి చేసుకుంటే అన్నవరంలో పెళ్ళి అయితే కనీసం రైల్వే స్టేషన్ నుంచి ఇంటికి రాకుండా అత్తగారింటికి వెళ్ళిపోయింది. అంటే అత్తగారికి చెప్పి నా పేరు మూడో నాలుగో కుమార్తె.
నా పేరు కళ, నాలుగో కుమార్తెను. ఫస్ట్ భార్య చచ్చిపోతే రెండో పెళ్లి కూడా చేసినాము. ఆమెనే అమ్మను కొట్టింది. మాకు న్యాయం చేయండి అంతే. అన్న చెల్లె ఒక్కటయ్యి మా అన్నకు అమ్మకు ఎవ్వరికి ఏమి ఆస్తి రాకుండా తను ముప్పు తిప్పలు పెట్టి మమ్మల్ని 3 చెర్ల నీళ్లు తాగిచ్చిండ్రు. ప్రజలు దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని మాకు మా అన్నయ్యకు న్యాయం చేస్తే చాలని ప్రజలను కోరుకుంటున్నాము.